ఏం ఆలోచిస్తున్నావు? ఎవరికోసం ఎదురు చూస్తున్నావు? నీ బాధను పంచుకోవటానికి ఎవరూ లేరనుకుంటున్నావా? నీ కన్నీళ్లు తుడవటానికి ఎవరూ రారనుకుంటున్నావా? అసలు ఎందుకు రావాలి ఎవరైనా? నీ వేదన నీకు గురువు కావాలి. నీ వేదన నుండి ఒక వేదం పుట్టాలి. నిస్పృహ నిట్టూర్పులను నేలకేసి కొట్టి నీ ఆలోచనలు అంబరాన్నంటాలి. నీ దృఢచిత్తమే నీకు మార్గదర్శనం కావాలి. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఈ జీవితం నీది, ఈ బాధ నీది. అందుకే నిలబడు, కలబడు, పోట్లాడు, ఉక్కు సంకల్పంతో నిలబడు, దృఢ చిత్తాన్ని నింపుకొని నిలబడు. గెలుపు నిశ్చయం అనే నమ్మకాన్ని పెట్టుకొని పోరాడు. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప. కానీ నీ తప్పుని ఎత్తి చూపటానికి చాలామంది చాలామంది బయలుదేరుతారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. బాగా ఉక్కపోస్తుంది అంటే వర్షం పడుతుంది అని అర్థం. కష్టాలు ఎక్కువగా కసురుకుంటున్నాయి అంటే సుఖం రాబోతుంది అని అర్థం. ఓర్పుగా ఉండాలని అర్థం. నీ మీద నువ్వు నమ్మకం ఉంచుకో. జీవితంలో ఎన్నో కష్టాలు ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఇక్కడి దాకా వచ్చావు. ఈ కష్టం నుండి బయటపడలేను అనుకున్న ఎన్నో కష్టాలను దాటుకొని మరీ మరీ ఇక్కడి దాకా వచ్చావు కదా. ఈ కష్టం కూడా దాటగలవు. ఓర్పుగా ఉండు, నేర్పుగా ఉండు. ఎంత ఓర్పుగా ఉంటే అంత మంచి ఫలితం వస్తుంది. ఎవడేమన్నా అనుకోని నీ క్యారెక్టర్ మాత్రం పోగొట్టుకోవద్దు. ఇలాంటప్పుడే ఓర్పుగా నేర్పుగా ఉండాలి. సుఖంగా ఉన్నప్పుడు అందరూ బాగానే ఉంటారు. కష్టం వచ్చినప్పుడు కరెక్ట్గా ఉన్నోడే నిజమైనోడు. Never lose your will power. Never, never lose your will power. Always be strong and hold yourself high. గుర్తుపెట్టుకో, కష్టానికి కుంగిపోనక్కర్లేదు, సుఖానికి పొంగిపోనక్కర్లేదు. ఇక్కడ ఏదీ శాశ్వతం కాదు. నువ్వు అస్సలు తగ్గొద్దు, నువ్వు అస్సలు తగ్గొద్దు.